Hi friends, welcome to our channel VVM career makers. విద్యాశాఖలో కొత్త నోటిఫికేషను విడుదలైంది. అటెండరు జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే విడుదలైంది. దీంట్లో చాలా రకాల ఉద్యోగాలు అయితే ఉన్నాయి. నేనైతే ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేని అటెండర్ జూనియర్ అసిస్టెంట్ కోసం అయితే ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. జీతం వచ్చేటప్పటికి 45,000, ఇంటర్ పాస్ అయితే సరిపోతుంది. ఏజు, అర్హత, ఎంపిక విధానం ఫుల్ డీటెయిల్స్ చెప్పే ముందర మన ఛానల్ని లైక్ చేయండి. మీ దగ్గర నుంచి ఒక లైక్ అయితే కోరుతున్నాను. మొదటగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కొలీగ్స్కి, వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. ఇలాంటివి పెట్టుకోవడం వల్ల మీకు ఉపయోగపడకపోయినా కానీ ఉద్యోగం వేరే వాళ్ళు చూసి వాళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళకి ఆ ఉద్యోగం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ నోటిఫికేషన్లో చాలా రకాల జాబులు అయితే ఉన్నాయి. 16 రకాల జాబులు అయితే ఉన్నాయి. నేను జూనియర్ అసిస్టెంట్ కోసము పే లెవెల్ 3, మనకి ఏజ్ వచ్చి 27 సంవత్సరాలు, అన్రిజర్వ్డ్ కోసము. ఓబీసీ వారికి అయితే 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంది, అంటే 30 ఇయర్స్ దాకా అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వారికి అయితే మనకి 32 ఇయర్స్ దాకా అప్లై చేసుకోవచ్చు. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే మనకి 37 ఇయర్స్ దాకా అప్లై చేసుకోవచ్చు. దీంట్లో జనరల్ క్యాండిడేట్స్, ఓబీసీ వారు అయితే మనకి 40 ఇయర్స్ దాకా అప్లై చేసుకునే అవకాశం ఉంది. తర్వాత ఎస్సీ ఎస్టీ వారికి అయితే మనకి 42 ఇయర్స్ దాకా అప్లై చేసుకోవచ్చు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్. తర్వాత దీనికి క్వాలిఫికేషన్ విషయానికి వస్తే మనకి ఇంటర్మీడియట్ చదివితే సరిపోతుంది. దాంతో బలంగా మనకి టైపింగ్ మీకు రావాలి ఉంటుంది, ఇంగ్లీష్ టైపింగ్. ఇది కూడా కంప్యూటర్స్ మీద చేయవలసి ఉంటుంది, వర్డ్ డాక్యుమెంట్ మీద చేయవలసి ఉంటుంది. ప్రొఫెషనల్ ఇన్ కంప్యూటర్ స్కిల్స్ ఉంటే పర్లేదు, లేకపోయినా పర్లేదు. మీకు కంప్యూటర్ స్కిల్స్ ఈ రోజులు అందరికీ ఉంటుంది కాబట్టి దానివల్ల don't worry. Stenography skills అన్నారు, ఇది ఉన్నా పర్లేదు లేకపోయినా పర్లేదు, అందరూ అయితే మీరు అప్లై చేయండి. చాలామంది అనుకుంటారు కదా మాకు టైపింగ్ రాదు సార్, మేము ఎలా అప్లై చేయాలని చాలామంది నాకు కామెంట్ రూపంలో నాకు పెడుతూ ఉంటున్నారు. ఏం కంగారు పడాలి, మీ దగ్గరలో టైప్ ఇన్స్టిట్యూట్ ఉంటే దాంట్లోకి వెళ్ళండి. అక్కడ టైప్ ఇన్స్టిట్యూట్ లేకపోతే మీ ఊర్లో మీ దగ్గర ఫోన్ ఉంది కదండి, ఆ ఫోన్లో ఒక ప్లే స్టోర్ నుంచి టైపింగ్ మాస్టర్ అనేసి ఏదో ఒక యాప్ ఉంటుంది, ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అప్లోడ్ చేసుకున్న తర్వాత మీకు మీ ఫోన్కి కనెక్ట్ చేసుకోండి. అది ఏంటి, కీబోర్డ్ ఒకటి తీసుకోండి, ఒక 500 రూపీస్ కీబోర్డ్ ఉంటుంది. కీబోర్డ్ తీసుకుని ఎదురుగా మీ ఫోన్ పెట్టుకుని కీబోర్డ్ పెట్టుకుని మీకు ఆ యాప్తో లింక్ చేసుకుని టైపింగ్ అయితే చేసుకోండి. మీరు 2 మంత్స్లో కంపల్సరీ ఈ అప్లికేషన్ పెట్టి మీకు రిటన్ టెస్ట్ అయ్యి తర్వాత మీకు స్కిల్ టెస్ట్ పిలిచేటప్పటికి మీకు టైపింగ్ వచ్చేస్తుంది. ఓకే, ఇంకో జాబ్ వచ్చేటప్పటికి ల్యాబ్ అటెండరు, ఆఫీస్ అటెండర్ కోసం నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇదైతే మనకి శాలరీ వచ్చి 45,000 రూపాయల దాకా మనకి శాలరీ అయితే రావడం అయితే జరుగుతుంది. దీనికైతే ఇంటర్మీడియట్ చదివిన వారు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఆఫీస్ అటెండర్కి, ల్యాబ్ అటెండర్ వచ్చి కూడా ఇంటర్మీడియట్ సైన్స్ గ్రూప్ చదివిన వారు అయితే దీనికి అప్లై చేసుకోవచ్చు.
తర్వాత ఇక టెక్నీషియన్ కూడా మనకి క్వాలిఫికేషన్ ఉన్నాయి. దీనికి కూడా 27 ఇయర్స్ దాకా ఉంది. ఇది కూడా మనకి 55,000 దాకా శాలరీ వస్తుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇంటర్ చదివిన వారు అప్లై చేసుకోవచ్చు. 60% మార్కులు అయితే రావాల్సి ఉంటుంది. తర్వాత లేని వారు ఐటీఐ చదివిన వారు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. 2 ఇయర్స్ మనకి అప్రెంటిస్ ట్రేడ్ ఉన్నవారు దీనికి అప్లై చేసుకోవచ్చు. లేదని చేత డిగ్రీ ఇంజనీరింగ్ చదివిన వారు 3 ఇయర్స్ దీనికి, డిప్లొమా చదివిన వారు కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. సీనియర్ అసిస్టెంట్ పోస్ట్కి వచ్చేటప్పటికి మనకి ఒక 60,000 దాకా శాలరీ రావడం జరుగుతుంది. ఏజ్ వచ్చి 33 సంవత్సరాలు. దీనికి 10+2 చదివిన వారు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇది కూడా టైపింగ్ రావాల్సి ఉంటుంది. Professional computer skills, stenography skills, degree చదివినారు కూడా దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. తర్వాత సీనియర్ టెక్నీషియన్ దీనికి కూడా ఒక 60,000 దాకా శాలరీ అయితే రావడం జరుగుతుంది. ఇది కూడా ఇంటర్మీడియట్లో సైన్స్ చదివిన వారు దీనికి అప్లై చేసుకోవచ్చు. లేని చేత ఇంటర్మీడియట్లో 50 మార్క్స్ ఉండి ఐటీఐ కోర్సు 1 ఇయర్ ఏదైనా కోర్స్ చేసి ఉంటే, ఎలక్ట్రీషియన్ కోర్స్ చేసిన కూడా దీనికి అప్లై చేసుకునే అవకాశం ఉంది. తర్వాత మనకి ఇంటర్మీడియట్ 60% మార్కులు and ITI certificate 2 years during ఉన్నవారు కూడా అప్లై చేసుకోవచ్చు. లేని చేత డిప్లొమా ఇంజనీరింగ్ చేసి 3 ఇయర్స్ చేసినారు అప్లై చేసుకోవచ్చు. డిగ్రీ చదివిన వారు కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. దీంట్లో సూపరింటెండెంట్ జాబ్స్ అయితే ఉన్నాయి. దీనికి కూడా మనకు వచ్చేటోడికి ఒక 70,000 శాలరీ అయితే అవుతుంది. ఏజ్ వచ్చేటోడికి 30 ఇయర్స్ అన్రిజర్వ్డ్కి. మీకు మామూలు అందరికీ తెలుసు కదా, ఓబీసీకి 3 ఇయర్స్, ఎస్సీ ఎస్టీలకి 5 ఇయర్స్, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ 10 ఇయర్స్ అన్రిజర్వ్డ్కి. తర్వాత మనకి ఓబీసీలకు వచ్చి 33 ఇయర్స్, తర్వాత ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఎస్సీ ఎస్టీ వారికి అయితే 35 ఇయర్స్ దాకా ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేటప్పటికి దీనికి ఫస్ట్ క్లాస్ డిగ్రీ చదివినారైతే దీనికి అప్లై చేసుకునే అవకాశం ఉంది. కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్నవారు దీన్ని అప్లై చేసుకోవచ్చు. మాస్టర్ డిగ్రీ చదివిన వారు కూడా దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్ కోసం మనకి ఒక 60,000 దాకా శాలరీ అయితే రావడం జరుగుతుంది. ఫస్ట్ క్లాస్ డిగ్రీ చదివినారు, సైన్సు, ఆర్ట్స్, కామర్సు చదివిన వారైతే దీనికి అప్లై చేసుకోవచ్చు. దీనికైతే post graduate diploma in library ఉన్నవారు దీనికి అప్లై చేసుకోవచ్చు. నెట్వర్కింగ్ కూడా రావాలి. పీజీడీసీఏ కోర్సు మన కంప్యూటర్లో చేసిన వారు కూడా దీనికి డిజైరబుల్ ఉన్నా లేకపోయినా పర్లేదు, ఇది ఉంటే మీరు అయితే అప్లై చేయండి కంపల్సరీ. తర్వాత టెక్నికల్ అసిస్టెంట్ లేదా జూనియర్ ఇంజనీరింగ్ కోసం ఇది కూడా మనకి ఒక 65,000 దాకా శాలరీ అయితే రావడం జరుగుతుంది. దీనికి ఎస్ఎస్ఎల్ క్వాలిఫికేషన్ బీఈ, బీటెక్, తర్వాత ఎంసీఏ చదివినారు దీనికి అయితే అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఫస్ట్ క్లాస్ డిప్లొమా ఇంజనీరింగ్ చదివినారు కూడా దీన్ని అప్లై చేస్తూ, ఫస్ట్ క్లాస్ డిగ్రీ సైన్స్ గ్రూప్లో ఎవరైనా ఉంటారు కదా, మీరు ఎంపీసీ చేసిన వారు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు.
డిగ్రీ చదివిన వారు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. Master degree science and recognised university నుంచి చదివిన వారు కూడా దీనికి అప్లై చేసుకునే అవకాశం ఉంది. తర్వాత ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ మీ దగ్గర ఉంటే అప్లై చేసుకోవచ్చు, లేకపోయినా పర్లేదు. ఈ పైన ఉంటే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత వచ్చి మనకి సైంటిఫిక్ టెక్నికల్ ఆఫీసర్ కోసం కూడా ఉంది. మీకు ఈ క్వాలిఫికేషన్ ఉంటే మీరు అప్లై చేసుకోండి. బీఈ, బీటెక్, ఎంసీఏ చదివినారు అప్లై చేసుకోవచ్చు. దీనికి డిజర్బుల్గా అయితే మీకు పెద్ద అవసరం లేదు దానికి. దీనికి 35 ఇయర్స్ దాకా ఉంది. తర్వాత అసిస్టెంట్ లైబ్రేరియన్ కోసం మీకు క్వాలిఫికేషన్ ఉంటే అప్లై చేసుకోండి. దీనికి 35 ఇయర్స్ దాకా ఉంది. తర్వాత అసిస్టెంట్ రిజిస్టర్ కోసం కూడా మనకి నోటిఫికేషన్ అయితే విడుదలైంది. దీనికి మీరు క్వాలిఫికేషన్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. మెడికల్ ఆఫీసర్ ఎంబీబీఎస్ చదివిన వారు దీనికి అప్లై చేసుకోవచ్చు. తర్వాత వచ్చి మనకి సీనియర్ ఎస్ఈఎస్ ఆఫీసర్ కోసం దీనికి ఎవరైతే మాస్టర్ డిగ్రీ చదివారో దీనికి అప్లై చేసుకోవచ్చు. వీరికైతే 50 సంవత్సరాల దాకా వయసు అయితే ఉందని అప్లై చేస్తున్నారు. డిప్యూటీ లైబ్రేరియన్ కోసం దీనికి మాస్టర్ డిగ్రీ చదివినారు దీనికి అప్లై చేసుకోవచ్చు. దీనికి 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా అడగడం జరుగుతుంది. తర్వాత సూపరింటెండెంట్ ఇంజనీరింగ్ ఎవరైతే బీఈ, బీటెక్ చదివారో వారు కూడా దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. Principal scientific, principal technical officer కోసం మనకి కూడా ఉంది. బీఈ, బీటెక్, ఎంఎస్సి, ఎంసీఏ చదివిన వారు దీనికి అప్లై చేసుకోవచ్చు. 15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అయితే అడగడం అయితే జరిగింది. ఈ notification National Institute of Technology Durgapur నుంచి అయితే రిక్రూట్మెంట్ రావడం అయితే జరిగింది. Recruitment for the non teaching పోస్టులు. దీంట్లో చాలా రకాల పోస్టులు అయితే ఉన్నాయి. అన్ని పోస్టుల కోసం నేను మీకు ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనకి దీంట్లో జూనియర్ అసిస్టెంట్ 14 పోస్టులు అయితే ఉన్నాయి. అన్రిజర్వ్డ్ 4 పోస్టులు ఓబీసీకి, ఎస్సీకి ఒకటి, ఈడబ్ల్యూఎస్కి ఒకటి ఉంది. పే లెవెల్ దీనికి ఎగ్జామ్ ఫీజు వచ్చి 1000 రూపాయలు అయితే పేమెంట్ చేయవలసి ఉంటుంది. ఎవరు పేమెంట్ చేయాలంటే SC, sorry general, EWS, OBC వారు అయితే దీనికి అప్లై చేయవలసి ఫీజు అయితే పేమెంట్ చేయవలసి ఉంటుంది దీనికి. తర్వాత ల్యాబ్ అటెండర్, ఆఫీస్ అటెండర్ కోసం అయితే 1000 రూపాయల ఫీజు, 17 వేకెన్సీలు అయితే ఉన్నాయి. దీంట్లో చాలా రకాల వేకెన్సీలు ఉన్నాయి. దీనికి టెక్నీషియన్కి అయితే 26 వేకెన్సీలు ఉన్నాయి. తర్వాత వచ్చి మనకి సీనియర్ టెక్నీషియన్కి అయితే 13 వేకెన్సీలు ఉన్నాయి. సూపరింటెండెంట్కి 5 వేకెన్సీలు ఉన్నాయి. లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్కి ఒక వేకెన్సీ ఉంది. తర్వాత వచ్చి మనకి టెక్నికల్ అసిస్టెంట్ జూనియర్ ఇంజనీర్కి అయితే 25 వేకెన్సీలు ఉన్నాయి.
ఇది ఫుల్ డీటెయిల్స్ని చదివిన తర్వాత మీరు అప్లై చేసుకోవాలి. సైంటిఫిక్ టెక్నికల్ ఆఫీసర్కి ఒక వేకెన్సీ ఉంది. అసిస్టెంట్ లైబ్రరీకి ఒక వేకెన్సీ ఉంది. అసిస్టెంట్ రిజిస్టర్కి రెండు వేకెన్సీలు ఉన్నాయి. మెడికల్ ఆఫీసర్కి ఒక వేకెన్సీ ఉంది. సీనియర్ ఎస్సీఎస్ ఆఫీసర్కి అయితే ఒక వేకెన్సీ ఉంది. డిప్యూటీ లైబ్రరీకి అయితే ఒక వేకెన్సీ ఉంది. సూపరింటెండెంట్ ఇంజనీరింగ్ ఒక వేకెన్సీ ఉంది. Principal scientific and principal technical ఆఫీసర్కి రెండు వేకెన్సీలు ఉన్నాయి. దీనికి ఫీజు అయితే ఇక్కడ రకరకాలుగా ఉన్నాయి. 1500 దా ఉంది, 1000 రూపాయలు కూడా ఉంది. కాబట్టి మీరు ఈ నోటిఫికేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. పూర్తిగా చదివిన తర్వాత మీరు అప్లై చేయవలసి ఉంటుంది. ఇది అప్లై చేసుకోవడానికి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. nitdgp.ac.in/p/కెరియర్లోకి వెళ్ళి మీరు ఆన్లైన్లో అప్లై చేయవలసి ఉంటుంది. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching my channel. Bye.